అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మిని. Welcome to Golden Fish YouTube channel. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ విజయలక్ష్మిని. ఈ రోజు స్పెషల్ ఏంటంటే, నేను ఎప్పుడు నమ్మే ఆ పరదేశమ్మ అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకునే అవకాశం అయితే దొరికిందండి. అదేంటంటే పాలాభిషేకం, నూట ఎనిమిది దీపారాధన, అలాగే ఆహ్, మహానైవేద్యము, ఇలా చాలా రకాలుగా అభిషేకాలతో పూజ చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. యాక్చువల్లీ మా ముగ్గురు సిస్టర్స్ కూడా కొన్ని ఇయర్స్ గ్యాప్ ఇస్తూ ఈ పూజ అనేది చేసుకుంటున్నాము. ఈ మధ్య కాలంలో అయితే చాలా ఆహ్, డేస్ అయితే మంత్స్ అయితే అయిపోయిందండి. అనుకుంటున్నాను కొన్ని మంత్స్ నుంచి. అదైతే ఈరోజు నాకు అవకాశం దొరికింది. మేము అన్నీ అయితే ప్యాక్ చేసేసుకొని ఆహ్, మేము టెంపుల్‌కి అయితే వెళ్ళిపోతున్నామండి. అక్కడ మీకు డీటెయిల్‌గా ఒక్కొక్కటి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆహ్, నేను స్కిప్ చేయకుండా ఉండాలి. ప్రతి అభిషేకం కూడా మీకు తెలియాలని చెప్పేసి నేను వీడియో లెంత్ అయితే పెట్టాను. బట్ ఒక్కొక్క అభిషేకం చూసేటప్పుడు మీకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఆహ్, నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మేము తెచ్చుకున్న సామాన్లన్నీ ఉంటాయి కదా! అమ్మవారి పూజకి, నైవేద్యానికి, పంచామృత అభిషేకాలకి, అలాగే సారె పెట్టడానికి పసుపు, పసుపు, కుంకుమ, చీర, జాకెట్ అన్నీ కూడా దేనికది సెపరేట్ చేసుకుంటున్నాము. మనం ఇలాంటి పూజలు ఏమైనా ఉండేటప్పుడు ఆహ్, ముందుగానే ఇంటిమేట్ చేస్తామండి టెంపుల్‌కి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు షెడ్యూల్ అనేది ఇస్తారు. అంటే ట్యూస్‌డేనే జరుగుతుంది. డేట్స్ అయితే వేరేగా ఇస్తారనమాట. ఆహ్, ఇక్కడ దాని ప్రకారము మాకైతే ట్యూస్‌డే రోజు ఈవినింగ్ ఫోర్ నుంచి ఇచ్చారనమాట. ఇక్కడ మేమేంటంటే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆహ్, తొమ్మిది మంది పేరెంటాలకి నేను తాంబూలాలైతే ఇవ్వాలని అనుకున్నాననమాట. దానికోసమే ఆహ్, చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పారాణి, ఆహ్, గోరింటాకు, ఇలాగ తిలకము, పిన్స్, స్టిక్కర్స్, గాజులు, ఆహ్, కొబ్బరి బొండము, శనగలు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నాననమాట. అందుకోసమని చెప్పేసి వాళ్ళు క్యారీ చేయడానికి బ్యాగ్స్‌తో సైతం కూడా తొమ్మిది మందికి కూడా ఇక్కడ సర్దేసుకుంటున్నాము. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చాం కదండీ! ఈ లోపున మనకి ఇక్కడ పారాయణం అనేది జరుగుతుందనమాట. ఈ లోపున మేము అన్నీ ఆహ్, ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంకా నైవేద్యానికి వచ్చేసరికి మన ఇష్టమండి. ఎన్ని రకాలు, ఐదు రకాలు కానీ, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు అలాగా మేము ఒక పదకొండు రకాలు ప్రిపేర్ చేసామండి. దీంతో పాటు తొమ్మిది రకాల పళ్ళు, మన శక్తి కొలది ఏదైతే అమ్మకు సమర్పించుకోవాలనుకుంటున్నామో అన్నీ పెట్టుకోవచ్చనమాట. ఆహ్, ఇక్కడైతే మనకి నీలాభిషేకం అనేది మధ్యాహ్నం ఆహ్, ఉంటుందన్నమాట. భక్తులందరూ వచ్చి ఆహ్, చేసుకుంటారు. అది కంప్లీట్ అయిన తర్వాత మనకైతే పూజకైతే అవకాశం ఇస్తారనమాట. ఇక్కడ మరొకటి చెప్పాలండి, మనం ఏ పూజ చేసినా, ఏ కార్యం చేసినా సరే కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. మీకు నా పూజా వీడియోస్‌లో ప్లేలిస్ట్‌లో చూసినట్టయితే ఎక్కువగా మా పిల్లల చేత నేను పూజ చేయించడం కానీ, బాబాగారి పూజ, సరస్వతీదేవి, హయగ్రీవ స్వామిది, ఇలా చాలా రకాల పూజలు, దక్షిణామూర్తి వారిది కానీ చేసేటప్పుడు మా పిల్లల చేతే చేయిస్తాను నేను. ప్రతిదీ కూడా అంటే మనం అన్ని జనరల్‌గా అరేంజ్ చేయడము, వాళ్ళు లాస్ట్‌లో వచ్చి దండం పెట్టుకోవడం కాకుండా వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. ఇక్కడ ఏంటంటే నేను పాలాభిషేకం చేస్తాను అనుకున్నాను కదా! నూట ఎనిమిది పాల ప్యాకెట్లండి. అందుకోసమని చెప్పి ముందుగా ఒక హండీలో అన్నీ కట్ చేసి పెట్టేసుకొని బిందెల్లో రెడీ పెట్టుకున్నాము. అలాగే నూట ఎనిమిది దీపాలతోటి అమ్మవారికి దీపారాధన చేయాలని అనుకున్నాను అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ దీపాలైతే ఒత్తులు అన్నీ రెడీ చేసేస్తున్నాము. దీపాలు ఏంటంటేనండి, మీరు ముందుగానే ఈవినింగ్ పూజ అయితే మార్నింగ్ మీరు ఇవన్నీ వాటర్‌లో పెట్టేసుకొని ఒక రెండు అవర్స్ ఉంచేసి తర్వాత రివర్స్ చేసి మన క్లాత్ మీద డ్రై చేసేసుకుంటే మనకి ఆహ్, దీపారాధన చేసేటప్పుడు చిమ్మడం గాని, ఆయిల్ కారడం ఇదేమీ ఉండదు. జనరల్‌గా మనం దీపావళికి చేస్తూ ఉంటాం కదా! అట్లనే అలాగే ఇక్కడ ఏంటంటే అభిషేకానికి మూడేసి బిందెలు చొప్పున పసుపు, కుంకుమ, గంధము, ఎర్ర సింధూరము, ఆహ్, తర్వాత చందనము, తర్వాత సుగంధ ద్రవ్యాలు, ఆహ్, విభూతి ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. మనకి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి అభిషేకాలన్నవి జరుగుతూ ఉంటాయన్నమాట. మీకు మధ్య మధ్యలో ఒరిజినల్ ఆడియో కూడా పెడతానండి. అమ్మవారి నామంతో ఎంత బాగా జరిగిందో మీకే అనిపిస్తుంది. ఆహ్, చేసిన మాకే కాదండి, చూసిన వారికి కూడా చాలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా చిన్నోడేంటంటే ఒత్తులు సర్దేసి కుంకాలు పెట్టేస్తానని వాడు కూడా రెడీ అయిపోతున్నాడు. చెప్తున్నాను కదండీ! మనం ఏదైతే వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ఇక్కడ మా ఐదుగురు పిల్లలంటే ఆహ్, మా సిస్టర్‌కి, అక్కయ్య గారికి ఇద్దరు, నాకు ఇద్దరు, చెల్లికి ఒక బాబనమాట. ఐదుగురు పిల్లలు అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారనమాట. చేయిస్తా ఉంటాం. ఇప్పుడు వాళ్ళకి అది అలవాటయిపోయింది. రేపు పొద్దున్న వాళ్ళు ఆహ్, నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళు అదే గైడ్ చేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఏ పూజ చేసినా ఇప్పుడున్న బిజీ షెడ్యూల్‌లో ఏంటంటే టైం ఇవ్వడం చాలా కష్టం అండి. ఆ టైం ఇవ్వాలన్నది వాళ్ళకి ముందు నుంచే తెలియపరచాలి. మా పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. మనం ఏ పూజ చేసినా సరే కూడా గణపతి ఆరాధన తర్వాతే మొదలుపెట్టాలి కదా! అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి మా అమ్మగారు ఆహ్, ఇక్కడ మా పాప చేత నీలాభిషేకం అయితే గణపతికి చేయడానికొచ్చారు. పూజ నేను స్టార్ట్ చేస్తానంటే లేదు లేదు నేను చేస్తానని తను అన్నదనమాట. ఇంక తనకే వదిలేసాను. ముందుగా మనం నీలాభిషేకం తర్వాత పాలాభిషేకం అన్నది చేసి గణపతి వారి దగ్గర నమస్కరించుకొని దర్ ఆహ్, ఆయన పర్మిషన్ అయితే తీసుకున్నామనమాట. ఈ పూజ అంతా కూడా నిర్విఘ్నంగా సాగేలాగా మనం దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి నామ నామాలు, గోత్రం అన్నీ చదివిస్తారు కదండీ! ఆ పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. ముందుగా మనం నీలాభిషేకం నుంచి స్టార్ట్ చేస్తాము. ఆ తర్వాత మనకి పాలాభిషేకం అన్నది ఉంటుంది. ఆహ్, తర్వాత మనకి ఆహ్, జ్యూసులతో అభిషేకము, పంచామృత అభిషేకాలుంటాయి. ప్రతి అభిషేకానికి కూడా మనకి హారతనేది ఇస్తారండి. తర్వాత అలంకరణ అనేది చేస్తారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఒకటండి, ఇలాంటి పూజలన్నీ కూడా మనం అనుకుంటే కాదు. మనం ఎంత భక్తితో, శ్రద్ధతో అనుకుంటే అమ్మవారు ఎప్పుడు చేయించుకోవాలో అప్పుడే చేయించుకుంటారు. అది కాకుండా ఈ నవరాత్రులతో మీ అందరితో ఈ పూజా వీడియోని షేర్ చేసుకోవడం అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది. అమ్మవారిని ఇలా దర్శించుకున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు అనుకున్న పనులన్నీ జరగాలి. అందరూ బావుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అందరూ కూడా భక్తులండి. ఓం శక్తి అని చెప్పేసి ఆహ్, అమ్మవారి నామం తలుస్తూ చాలా చక్కగా అండి పూజ ఎంత బాగా జరిగిందంటే నేను ఒక్కదాన్నే కాదండి, ప్రతి ఒక్కరు కూడా నాకు తెలియని వారు కూడా అక్కడ అందరూ కూడా పూజకి అలా ఉండి ఆహ్, సాయంత్రం మేము నాలుగు గంటలకు మొదలుపెట్టి నైట్ వరకైనా సరే కూడా అందరూ కూడా పూజ అయితే భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు. మీకు ఒరిజినల్ ఆడియో పెడతాను వినండి. ఆహ్, ఆహ్, అమ్మవారి నామంతో చాలా బాగా అనిపించింది మాకు.
పాలాభిషేకం పూర్తయిందండి. చాలా బాగా జరిగింది. ప్రతి అభిషేకం పూర్తయిన తర్వాత మనకి అమ్మవారికి హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మనకి పంచామృత అభిషేకాలు, పంచామృతాలంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ అభిషేకం మనకి జరుగుతుంది.
పంచామృత అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి హారతి సమర్పించారండి. మేమంతా హారతి కళ్ళకద్దుకున్న తర్వాత పంచామృతాలు భక్తుల మీద చిలకరించారనమాట. తర్వాత కొంత పంచామృత ప్రసాదాన్ని అయితే కొంత తీసి పక్కన పెట్టారు అందరికీ తీర్థంగా ఇవ్వడానికి. ఇక్కడ మనకి నెక్స్ట్ ఏంటంటే అమ్మవారిని శుభ్రపరిచి తర్వాత మనకి జ్యూసులతో, మనకి పళ్ళ రసాలు అంటారు కదా, మనం రుద్రాభిషేకంలో చూడండి మూడు రకాలు, ఐదు రకాలు, ఏడు రకాలు, తొమ్మిది రకాలు ఇలా రుద్రాభిషేకంలో పెట్టుకుంటాం కదా, అట్లనే అనమాట. మన అవకాశాన్ని బట్టి, శక్తిని బట్టి ఎన్ని రకాల పళ్ళ రసాలతో మనం అభిషేకం చేసుకోవచ్చు. నేను మన లాంగ్ వీడియోస్లో కూడా ఇంట్లో రుద్రాభిషేకం జరిగినప్పుడు వీడియోని షేర్ చేసుకున్నానండి. అందులో మీకు ఎన్ని ఫ్రూట్స్ తోటి మనం జ్యూస్లు అనేవి అభిషేకం చేసుకోవచ్చు అందులో చెప్పాను. దాని ప్రకారం కూడా మన ఇంట్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ పూజ అనేది ఇన్ని అన్నీ కాదండి, మాకు అలవాటు కాబట్టి మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి, అంటే మా సిస్టర్స్ ముగ్గురం కూడా చేస్తాం కాబట్టి మాకు ఒక అలవాటు ఉంది. ఇది చెయ్యాలి, ఇది పెట్టుకోవాలి, ఇది ఇలా ఉండాలని చెప్పేసి మాకుంది. కాబట్టి ఎవరైనా మొదటిసారి చూసిన వాళ్ళైతే ఎలా చేసుకోవాలనుకునేటప్పుడు ముందు చిన్నగా స్టార్ట్ చేయండి. తర్వాత మనకి ఒక్కొక్క పూజ అయ్యేటప్పుడు మనకి ఒక క్లారిటీ వస్తుందన్నమాట, మనం ఎలా చేసుకోవాలి ఏంటన్నది. దీని తర్వాత మనకి పసుపు, కుంకుమ వాటన్నిటితో కూడా అభిషేకం చేస్తారనమాట. యాక్చువల్లీ ఈ అభిషేకం జరిగిన తర్వాత అండి, అమ్మవారు మీరు పసుపుతో అభిషేకించి అలంకరించిన తర్వాత ఒకలాగా దర్శనమిస్తారు. అలాగే కుంకుమతో అభిషేకించిన తర్వాత అలంకరించాక ఒకలాగా దర్శనమిస్తారు. గంధంతో, సింధూరంతో, విభూతితో అసలు ఒక్కొక్క దర్శనానికి అసలు మన మాటల్లో చెప్పలేమండి. ఏదన్నా మనం పూజ చెయ్యాలనుకున్నా అమ్మవారు ఆవిడ చేత ఎప్పుడు భక్తుల చేత చేయించుకోవాలో అప్పుడు మాత్రమే మనకు అవకాశం దొరుకుతుంది. ప్రతిదీ మనసా వాచ కర్మన మనం కోరుకుంటే అమ్మ ఎప్పుడు పిలవాలో ఆవిడ చెంతకే. మీకు ఏ సమస్య ఉన్నా, సమస్య లేకపోయినా కొంత భగవంతుడి ఆరాధన ఉంటే ప్రతి ఒక్కటి కూడా ఆవిడే నడిపించి తీసుకువెళ్ళిపోతారు. మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇది కావాలి, అది కావాలని కూడా అడగమండి. అలా సేవ చేసుకుంటా వెళ్ళిపోతే ఆవిడ ఏది మంచి ఏది చెడు అన్నీ ఒక దారి చూపిస్తూ ఉంటారు. ఆవిడ నామం స్మరించుకుంటా మనం అలా వెళ్ళిపోవడమే. ఇంకా మా పిల్లలు కూడా ఇంకా అదే అలవాటు అయిపోయిందండి. మేము ఏదైనా చెప్పినా సరే కూడా ఇంట్లో కూడా అమ్మకు చెప్పు, అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలి, ఏదైనా పని మొదలుపెట్టినా ఏదైనా చేసినా కూడా అమ్మ బ్లెస్సింగ్స్ ఉండాలి ఇలా అనుకుంటామన్నమాట. ఇక్కడ మీకు పసుపు తర్వాత కుంకుమ అభిషేకం చూడండి.
అమ్మవారికి పసుపు, కుంకుమ, చందనము, సింధూరము అభిషేకాలు అయితే పూర్తయిపోయాయండి. ఇప్పుడు మనకి విభూతితో అభిషేకం అన్నది చేస్తున్నాము. ప్రతి అభిషేకానికి కూడా మూడు బిందెల చొప్పున పెట్టుకున్నామండి. అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారిని అలంకరించి హారతి అది సమర్పించుకుంటున్నాము. ఆ, నిజంగా నేను చెప్పిన మాటల్లోనూ మీకు కూడా అనిపించుంటది. ఒక్కొక్క అలంకరణకి ఒక్కొక్క దర్శనం అండి. అసలు మనము అది ఊహించలేము, అక్కడ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. చెప్తున్నాను కదా, పూజ చేసుకున్న నాకు చూసిన మీకు అందరికీ కూడా అమ్మ ఆశీర్వాదం ఉండాలండి. ఏ పనికైనా ఏదైనా సరే కూడా కోరిక ఉన్నా లేకపోయినా ఏదన్నా అమ్మ పాదాలు విడిచిపెట్టకుండా మనం మన భక్తి శ్రద్ధలతో చేసుకోవడమే. తర్వాత పిల్లలకి కూడా ఇక్కడ గురువు గారు మనకి పిల్లలందరికీ కూడా విభూతి అనేది పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఐదుగురు పిల్లలు కూడా ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ ఆన్ అయ్యారనమాట పూజకి. ఇప్పుడు చాలా భక్తిగా వాళ్ళు కూడానండి. అసలు మా అమ్మాయి అయితే ఎన్ని గంటల నించుందో పూజ కోసం అయితే అక్కడ అందరూ కూడా అన్నారు, ఎంత బాగా చేసింది పూజ అనేసి తను అని చెప్పారనమాట. ఇక్కడ సుగంధ ద్రవ్యాలండి, మనం జవాదు అది వాడుకుంటాం కదా పూజా ద్రవ్యాల్లోని జవాదు, తర్వాత మనకి రోజ్ వాటర్ అని చెప్పేసి అలాగే సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఒక మూడు బిందెల్లో కలిపేసి అమ్మవారికి అయితే సుగంధభరితమైన ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం కదా, అవన్నీ అభిషేకం చేసి అలంకరించేసి ఇక్కడ హారతి అనేది ఇచ్చేసాము. ఇక్కడతో మనకి అభిషేకాలు అన్నవి పూర్తయిపోయాయి అన్నమాట.
ఆహ్, ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి మనం చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, మహానైవేద్యము, ఆహ్, తర్వాత సారీలాగా పెట్టుకుంటాం కదా! అవన్నీ కూడా ఇక్కడి నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతాయి. అయితే మనకి ఈ అలంకరణ చేసేటప్పుడు మనకి డోర్స్ అనేవి క్లోజ్ చేసేస్తారండి. ఇక్కడి నుంచి కూడా వీడియో అనేది ఉండదనమాట. ఇంకా మేము బయటకొచ్చేసి అమ్మవారికి ప్రసాదాలకి రెడీ చేస్తున్నాము. ఇదిగో టెంపుల్ బయటైతే కూర్చున్నాము. అదే గర్భగుడికి బయటున్నామనమాట. టెంపుల్‌లోనే ఉన్నాము. ఇక్కడ నైవేద్యానికైతే నేను అరిటాకులు ముందుగానే తెచ్చేసుకున్నానండి. అన్ని బాక్సుల్లో ప్యాక్ చేసేసుకున్నాననమాట. మన ఇష్టం అండి ఎన్ని రకాలు మూడు, ఐదు, ఆహ్, తొమ్మిది, పదకొండు ఇలా పెట్టుకుంటాం. మేమైతే ఒక నియర్లీ లెవెన్ ఐటెమ్స్ చేసినట్టున్నాము. అంటే పులిహార, బూరెలు, అన్నము, పెసరపప్పు, సోడిపిండట్లు, ఉలవలు, ఆహ్, తర్వాత తెలగపిండి ఈ కూర, అంటే తెలగపిండి మనకి మునగాకు అన్నీ కూడా పెడతారనమాట. ఇంకా దీపారాధన కూడా ఆహ్, కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ వీడియో తీయలేదండి. ఎవరో ఫోటోస్ తీసుకుంటే నాకు షేర్ చేశారనమాట. యాక్చువల్లీ వీడియో ఇంకా అలంకరణ అయిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత తీయరనమాట. అందుకోసం అని చెప్పేసి ఆ ఫోటోస్ ఇక్కడ యాడ్ చేశాననమాట. ఇంకా నైవేద్యం కూడా సమర్పించుకున్న తర్వాత పోతురాజు గారికి ఇక్కడ మేము ఆహ్, కండువా, పంచ అన్నీ కూడా తెచ్చుకున్నామనమాట. ఈ లోపున వాళ్ళు కట్టేశారు. పోతురాజు గారికి కట్టేసిన తర్వాత ఇక్కడ కూడా పూజ అంతా కూడా మాకు కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఒక దండ, నిమ్మకాయల దండ కూడా మేము తెచ్చాం. అక్కడికి, ఇక్కడికి కలిపేసి అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. పూజ అయితే అసలు ఆహ్, స్టార్ట్ అయ్యేటప్పుడు ఇన్ని వస్తువులు, ఇన్ని సామాన్లు తీసుకొస్తున్నాము. ఒకదాని తర్వాత ఒకటి ఎలా అవుతుంది, ఏంటనేది టెన్షన్ అయితే ఉండేది. కానీ చాలా, చాలా చాలా బాగా జరిగింది. తర్వాత ముత్తైదువులకి తాంబూలాలండి. ఇంకా మనం తాంబూలాలు ఇచ్చేటప్పుడు కాళ్ళకి పసుపు రాసి పారాణి ఏ, పెట్టి మనం తాంబూలాలనేవి ఇస్తాం కదా! ఇక్కడ మా పాప అలిసిపోయావమ్మా కాసేపు కూర్చో అని చెప్తే, లేదు లేదు నేను రాస్తాను, నేను చేస్తాను అని చెప్తుందనమాట. ఇంకా పసుపు రాయడము తనకి మేము అప్పజెప్పేసామండి. ఇంకా చెల్లి వచ్చేసరికి ఇక్కడ పారని పెడుతున్నారు. ఆహ్, మేము తొమ్మిది మందికి తాంబూలాలు ఇద్దామని అనుకున్నామండి. తొమ్మిది మందికి కూడా మేము ముందుగానే చెప్పామనమాట. ఇక్కడ టెంపుల్‌లో ఉంటారు. వాళ్ళకివ్వాలి ప్రతీది కూడా తాంబూలంలో ఆహ్, ప్రతి వస్తువును కూడా వాళ్ళు వాడాలి అని చెప్పి నేను చాలా శ్రద్ధ తీసుకున్నానండి. ఈ పూజ అంతా నాకు ఆహ్, అరేంజ్‌మెంట్స్‌కి కానీ, చేయడానికి కూడా అన్నిటికి కూడా సెవెన్ డేస్ పట్టిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటనమాట. ఆహ్, దండలు ఆర్డర్ ఇవ్వడానికైనా, ఈ సామాన్లు తీసుకోవడానికన్నా, ప్రసాదాల ఐటెమ్స్ కన్నా, దేనికన్నా ప్రతీది కూడా చాలా భక్తిగా, శ్రద్ధగా అయితే నేను చేసుకున్నాను. పారాణి పెడితే ఒక్కొక్కరు పాదాలు ఎంత అందంగా కనిపించాయండి నాకు. ఆ తర్వాత ఇక్కడ తాంబూలాలు మీకు స్టార్టింగ్ వీడియోలో నేను చూపించాను కదా! ఆహ్, ఆహ్, నేను చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, శనగలు, ఆహ్, తర్వాత వాళ్ళు రెడీ అవ్వడానికి సంబంధించిన ప్రతి ఐటెము కూడా గాజులు, గోరింటాకు, పారాణి అన్నీ కూడా పెట్టాను. దీంతో పాటు ఏంటంటే నేను తొమ్మిది మంది పేరంటాలకి కూడా ముందే పువ్వులన్నీ కూడా కట్ చేసి, వాటికి పిన్స్ రెడీ చేసేసి, వాళ్ళకి తలలో పెట్టాలి. ప్రతీదీ కూడా మనమే దగ్గరుండి వాళ్ళని అలంకరించాలని చెప్పేసి అరేంజ్‌మెంట్ చేసుకున్నామండి. ఇది మాటల్లో చెప్పినంత ఈజీ కాదండి. ఒక్కొక్కటి లిస్ట్ రాసుకొని ఏది మిస్ అవ్వకుండా అన్నీ కూడా చాలా కరెక్ట్‌గా జరగాలి. ఎందుకంటే మనకి పూజ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతదండి. అస్సలు మనకి టైం అన్నది అక్కడ ఉండదనమాట. ఆ అలవాటు ఉంది కాబట్టి, కాస్త తెలుసు కాబట్టి దీని తర్వాత ఇది ఉండాలి. ఇదంతా మనం అరేంజ్ చేస్తాం, ఇదంతా అనుకుంటాం. అమ్మ ఆశీర్వాదంతో ఏదన్నా జరగాలని మటుకు ఆవిడ నామం తలుచుకొని మనం పూజ అనేది స్టార్ట్ చేసాము. ముత్తైదులు కూడా చాలా చక్కగా ఆశీర్వదించారండి. ఎంత సంతోషంగా తాంబూలం స్వీకరించారో. ఇక్కడ ఏంటంటే తొమ్మిది మందికి కూడా తొమ్మిది రకాల డిఫరెంట్ ఆహ్, టైప్స్ ఫ్రూట్స్ తీసుకున్నామనమాట. రిపీట్ అవ్వకుండా నైన్ వెరైటీస్ అమ్మవారికి ప్రసాదంగా తీసుకున్నాం. తాంబూలంలో పెట్టడానికి కూడా తీసుకున్నాము. మనం కొబ్బరి బొండాలు ఇచ్చేటప్పుడండి కాడ ఉన్నది ఇవ్వాలనమాట. అంటే మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మగారు అలానే చెప్పారు. మీకు కూడా ఒకటి చెప్తున్నాను. తాంబూలాలు ఎప్పుడు ఇచ్చినా చిన్న కాడైనా ఉండాలనమాట కొబ్బరి బొండాలకి. ఆహ్, తర్వాత ఇక్కడ పూలు కూడా అందరికీ రెడీ చేయడానికి మేము ముందుగానే ఆహ్, పెట్టేసుకున్నామనమాట. పిన్స్ లేవని మళ్ళీ అప్పుడు లేదని ఉండకూడదని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ముందే అరేంజ్ చేసేసాము. జనరల్‌గా ఇప్పుడు మమ్మల్ని చూసి అంటారు మీకు పూజలెక్కువ, ఇది ఎక్కువ అని అంటూ ఉంటారు. యాక్చువల్లీ మేము ఇప్పుడు చేసిన పూజలండి మా అమ్మగారు మా చేత చేయించిన పూజల్లో పోలిస్తే మేము చేసినవి చాలా తక్కువ. ఆవిడ చేయించిన పూజలైతే ఒక పెద్ద లిస్టే ఉంటుందనమాట. అన్నీ మా చేత చేయించేవారనమాట. ఆహ్, ఇంకా మేమది చెప్పలేము. ఇప్పుడు మా పిల్లలకి ఎప్పుడైనా మేము చెప్తే మీకు ఆ రోజుల్లో ఫోటోస్ లేవు కదా! మేమేది చూడలేం కదా! అని అంటూ ఉంటారు. అందులో మేము జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మా పిల్లల చేత ఇప్పుడు చేయిస్తున్నామనమాట. ఇంకా ఇంట్లో మా ఇంట్లో ఏ పూజ అయినా సరేనండి అందరం కూడా ఇన్వాల్వ్ అవుతాము. అయితే అందరికీ తాంబూలాలు పూర్తయిన తర్వాత లాస్ట్‌లో ఇలా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మా చెల్లి దగ్గరుండి అనమాట తొమ్మిది మంది పేరంటాలతో ఒకేసారి ఆ వేద ఆశీర్వాదం లాగా అనిపించిందనమాట. అంత చక్కగా ఆశీర్వదించారండి. నిజంగా అది మాటల్లో చెప్పలేము. పూజ అంతా చాలా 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 బాగా జరిగిందండి. ఇంకా లాస్ట్‌లో అయితే నేను ఇప్పుడు కాసేపు కూర్చొని వీడియో అయితే టెంపుల్‌కి నేను తీస్తున్నాననమాట. మధ్య మధ్యలో ఎవరు తీశారో ఏంటో నాకసలు తెలియలేదు కూడానా. ఇంకా మా అమ్మాయి అయితే చెప్తున్నాను, ఇంక టైం అయిందమ్మా వెళ్ళిపోదాం అంటే, లేదు ఇక్కడే కూర్చుందాము. అంటే ఎట్లా అనిపించిందంటే మన అమ్మని విడిచిపెట్టి వెళ్తే ఎంత బాధగా ఉంటుందో అలా అన్నమాట. పూజ అంతా చేయించుకున్నామమ్మ. ఆహ్, వెళ్ళిపోతే ఇక్కడే ఆహ్, ఉండాలనిపిస్తుంది. అంటే మా అమ్మాయి నేను ఇక్కడే ఉంటాను కూర్చుండిపోయిందనమాట ఇక్కడ. అంత ఇన్వాల్వ్ అయిపోయి కనెక్ట్ అయిపోయామండి. అంత బాగా జరిగింది పూజ. ఇంక నేను ఎన్ని సార్లు చెప్పినా చెప్పినట్టే ఉంటుంది. ఆహ్, ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామండి. మాకు లగేజ్ అది చాలా ఉందని చెప్పేసి వెహికల్ ఒకటి బుక్ చేసుకున్నాము. ఆహ్, ఇంకా మీతో పాటు షేర్ చేసుకున్నాను. ఈ నవరాత్రిలో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను లేట్‌గా పెట్టినా, తక్కువ పెట్టినానండి. మంచి వీడియోస్ అయితే మీతో వస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ విజయలక్ష్మి.